Hi friends, welcome to me mani tailor. ఈరోజు అయితే బ్లౌజ్ కటింగ్. ఈ బ్లౌజ్ కటింగ్ ఈ దానికి అడ్డం గీతలు ఉన్నాయి. ఇది హ్యాండ్కి వచ్చినా సరే కానీ మన బ్యాక్ పార్ట్ అయితే నిలువు గీతలు రావాలి. నిలువు గీతలు రావాలంటే కటింగ్ ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఎట్లా కట్ చేసుకోవాలన్నది చూద్దాము. హ్యాండ్కి అయితే ఈ బ్లౌజ్కి అడ్డం గీతలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఇవి నిలువు గీతలు రావాలి. కొందరు అట్లా అడుగుతారు, నాకైతే అట్లా కుట్టమన్నది కస్టమర్ అయితే. అలా కుడదాం ఈరోజు, అది చూపిద్దామనే ఈరోజు ఈ వీడియో. ఎట్లా ఇది ఈ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలన్నది చూడండి ఫ్రెండ్స్. మళ్ళా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అట్లా ఎట్లా చేయాలన్నది తెలియదు కదా, అందుకోసం అన్నదే ఇది. చూడండి, ఇప్పుడు కట్ చేస్తున్నాను. గీసి ఫస్ట్ గీద్దాం, గీసి కట్ చేద్దాం ఫ్రెండ్స్. 2 ఇంచెస్ పెట్టాలి. రైట్ సైడ్ తీసుకోవాలి, ఏదైనా ఉక్సుల పార్ట్ ఉన్న దిక్కు కొలతలు తీయాలి. నేనైతే అక్కడ నుంచే తీస్తాను. షోల్డర్ పైన డాట్ దగ్గర పట్టుకున్నా, ఇలా పెట్టి ఇలా కొలత ప్రకారం ఇది ఎంత సైజు ఉన్నదో అంతనే కుట్టాలి. ఇంకో ఇట్లా తీసుకోవాలి. నెక్ సేమ్ ఆ బ్లౌజ్ ఎట్లుందో అట్లా వస్తుంది ఫ్రెండ్స్. ఇట్లా ఇట్లా కట్ చేస్తే, నేను చేసినట్లా చేస్తే ఈ సైజు బ్లౌజ్ ఎట్లయితుందో అట్లనే వస్తుంది. షోల్డర్ దగ్గర 1.5 ఇంచ్ ఏది ఇది నెక్, ఇక్కడ 3 ఇంచెస్. నేను 3.5 పెడుతున్నా, 3.5. ఇక ఇలా గీయాలి. ఇది షోల్డర్ చూడండి ఫ్రెండ్స్, 5.5 పెడుతున్నా చంక బాగు. ఇప్పుడు రౌండ్ నేనైతే రౌండ్ ఇక్కడ నుంచి గీస్తాను ఫ్రెండ్స్, నాకైతే బాగా వస్తుంది. మీరు ఇలానన్నా గీయండి, మళ్ళీ మీకు ఎలా వస్తుందో అలా రౌండ్ వస్తే చాలు, రౌండ్ గీయాలి. నేనైతే ఇట్లా ఇట్లా బాగా వస్తుంది అందరికీ. నేనైతే ఇలానే గీస్తాను ప్రతి దానికి.
కట్ చేద్దాం. నీట్గా గీయాలి, నీట్గా కట్ చేయాలి. ఇప్పుడు హ్యాండ్కి ఇలా మడతేయాలి. ఇగో ఫ్రెండ్స్, ఇంత ఉంది హ్యాండ్. ఇగో ఇలా పెట్టాలి భుజం పైన. కొంచెం కుట్లలకు వదిలేసి పావు ఇంచు ఇక్కడ కూడా వదిలేసి గీయాలి. ఫుల్ హ్యాండ్కి అట్లా చూసినాం కదా, ఇప్పుడు దీనికైతే హాఫ్ హ్యాండ్ కాబట్టి ఇలానే చూడాలి, అంతే, సింపుల్. ఇలా గీసి బ్యాక్ అయిపోయింది, హ్యాండ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇట్లా వేసేయాలి. ఎక్కువ ఉంటుంది కదా, ఉక్సుల సైడే తీసుకోవాలి. ఉక్సుల సైడ్ ఇట్లా మార్క్ వేసేసి ఇట్లా రౌండ్గా గీయాలి. స్ట్రైట్ గీతేసి ఇలా గీయాలి. సేమ్ ఇది ఎలా ఉందో అలా 2 ఇంచెస్ కింద ఇక్కడ డాట్ వేసేసేయాలి. ఇలా ఇది రౌండ్ కోసం, దీనికైతే రౌండ్గా ఇట్లా రావాలి అని నేను ఇట్లా గీస్తా. మీకు మంచినే వచ్చిందంటే పర్వాలేదు, ఇది ఎందుకు గీసిందని డౌట్ రావచ్చు. ఇదైతే సంఖ లోతు కోసం అని గీస్తున్నా.
వాయిస్ లేదా? వాయిస్ వస్తుందా మీకు? రేపు 5 వరకు ఇస్తావా ఒకసారి?
కట్ చేసి
ఆ.
ఇలా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా మనం ఎలా గీసుకున్నామో అట్లా నీట్గా కట్ చేయాలి. ఇప్పుడు క్రాస్ పట్టి ఇట్లా గీసి ఇట్లా గీయడం అంతే అయిపోయింది కదా. ఇప్పుడు పైన పార్ట్ ఎలా, రెండు బార్డర్లు సేమ్ ఉన్నాయి కాబట్టి మనం రెండు బార్డర్లు వేసుకొని తీసుకోవచ్చు. ఇది చూడండి, ఇక్కడ ఎంత వస్తుంది, ఒక 4 గీత ఇక్కడ వరకే వస్తుంది. కుట్లలోకి అవుతుంది కాబట్టి ఒక 4 గీతలు వస్తుంది. ఇలా కట్ చేస్తున్నాం కదా, ఇది హ్యాండ్కి హ్యాండ్ కట్ చేసినాం కదా. ఇప్పుడు నిలువు గీతలు ఎలా రావాలి, సింపుల్. ఇక్కడ నుంచి హ్యాండ్ తీసినాం కదా, ఇక్కడ నుంచి బ్యాక్ వేసుకోవాలి ఇలా ఇలా. చాలామంది ఏం చేస్తారంటే హ్యాండ్కి వస్తుంది కదా ఇక్కడ సైడ్ కూడా అలానే పెడదాము అడ్డం గీతలు అంటే బాగుండదు, ఇట్లా నిలువు గీతలు ఇలా రావాలి. నాకు కూడా కస్టమర్ అదే చెప్పింది అనమాట, ఇట్లనే రావాలి నిలువు గీతలు అని. అందుకని నేను ఇలానే కుడుతున్నా. నేను వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా నేనైతే ఇలానే కుడతా, అట్లయితేనే బ్లౌజ్ అందంగా ఉంటుంది.
ఇక్కడ క్రాస్ పట్టి తీద్దాం. మనం చూసుకోవాలి ఎక్కడ క్లాత్ మిగులుతుంది, ఎక్కడ క్రాస్ పట్టి తీయాలి అన్నది. ఫ్రంట్ పార్ట్ ఇలా వేసుకోవాలి. ఇట్లా క్రాస్ కటింగ్ వస్తుంది. ఇలా అయితే ఇలా వేసేయాలి. ఇలా అయిపోయింది కదా బ్లౌజ్ కటింగ్. ఇలా వేసుకోవాలి. ఇగో ఈ పార్ట్కి కూడా నిలువు గీతలే వచ్చినాయి. ఇలా చూసుకోవాలి అన్నీ.